నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి వేసవి కాలం వచ్చేసింది. నేను చాలామంది నన్ను ఏమంటున్నారంటే వేసవి వచ్చేస్తుంది కదమ్మా, మీరు గ్రీన్ నెట్ వేస్తారా అని. నేను గ్రీన్ నెట్ అయితే వేయనండి. మన గ్రీన్ నెట్ వేయకుండానే మన దగ్గర చాలా ఐడియాలు అయితే ఉన్నాయి. ఆ ఐడియాలు ఏంటో ఆల్రెడీ మన వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. మరి కొత్తగా వచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, వారికి ఉపయోగపడుతుంది. మన పాత వారికి కూడా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వారికి మనీ కొత్తగా అవుతుంది. అయితే అమ్మ పలానాయి కావాలా అంటే ఏమీ అవసరం లేదండి. నేను ఇక్కడ ఐదారు రకాలు చెప్తాను. ఇందులో మీకు ఏది ఉంటే అది చేసుకోండి. లేదు మరి మాకు అది కూడా లేవమ్మా అంటే నేనైతే ఒకసారి పాత చీరల్ని కుట్టి ఇక్కడ టెంట్ అయితే వేశానండి. కానీ అలా కూడా వేసుకోవచ్చు. బాగా పాత వీడియో అండి అది. మరి మీకు కావాలి అంటే స్టోరీలో పెడతాను, కానీ వాయిస్ అసలు బాగోదు. మరి అప్పుడు స్పీకర్లు లేవు కదండి, ఇంట్లో కూర్చుని నాలుగు తలుపులు వేసుకుని జాజాయిగా మాట్లాడి వాయిస్ అసలు బాగోదండి నా పాత వీడియోలోని. ఇప్పుడు స్పీకర్ ఉంది, మీ అందరితోటి మాట్లాడి మాట్లాడి అలవాటు కూడా అయిపోయింది, అందుకే చకచకా మాట్లాడేస్తున్నాను. అయితే అలా పాత చీరలతో మీరు కుట్టుకుని పందిరిలా వేసుకోండి, లేదా గ్రీన్ నెట్ కొనుక్కుని చక్కగా టెంట్ వేసుకోండి. కానీ వర్షాకాలం వచ్చేసరికి గ్రీన్ నెట్ తీసేయాలి, తీయకపోతే మన డాబా పాడైపోతుంది. అందుకే నేను గ్రీన్ నెట్ అయితే వేయనండి. ఇప్పుడు వేసి రెండు నెలలు పోయాక దాన్ని తీసి మడత పెట్టి దాచి అంత చోటు అయితే మా ఇల్లు లేదండి. అసలే మా ఇల్లు ఒక కుటీరంలా చిన్నది, అందుకని అవి జాగ్రత్త చేయలేక కొంత నేను గ్రీన్ నెట్ వేయను. అందుకేనండి మనం చిన్న చిన్న ఐడియాలు ఫాలో అవ్వి మనం వేసవి నుంచి అలా అలా దాటేద్దాం. ఓకేనా? మరి వచ్చేయండి, మన ఐడియాలు ఏంటో చూసేద్దాం. మన వర్షాకాలం కానీ శీతాకాలం కానీ ఇలా సింగిల్గా లైన్ పెట్టామండి. చూసారు కదా, ఇక్కడ మందారాలు కానీ ఇవన్నీ కూడా ఎండ దెబ్బ అయితే తగులుతున్నాయండి. ఇక్కడ సింగిల్ లైన్ పెట్టామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డబల్ లైన్ పెట్టామండి కదా. ఈ డబల్ లైన్ ఉన్న చోట్లో మనం ఈ సింగిల్ లైన్ని కలిపేద్దాం. ఇక్కడ డబుల్ లైను పెట్టాం కదండి, మనం ఎదురుగారలతో స్టాండ్ పెట్టి ఇక్కడ మనం త్రిబుల్ చేసేస్తామండి. ఇలా త్రిబుల్ చేయటం వలన కొంచెం ఒత్తయ్యి మనకి ఎండ దెబ్బ నుంచి కాపాడుతుంది. అలానే ఇక్కడ అక్కడ కొంచెం చెట్లు పెరిగిన చెట్లను పెడితే ఆ చెట్టుకి ఎండ అలాగా కావాలి కాబట్టి వీటికి నీడగా కూడా ఉంటుంది. ఇలా చూడండి మలబేరి, అలా చూడండి అవన్నీని వీటన్నిటికీ కూడా ఆల్రెడీ వేసవిలా వచ్చినట్టే ఉందండి, చక్కగా ఒద్దిగ్గా ఉంది. మూడో లైన్ అయితే అమర్చేద్దాం. మరి ఇలా అమర్చాక కూడా మనకి మొక్కలకి కొంచెం మరి మల్సింగ్ అయితే ఉండాలండి. ఆ మల్సింగ్ కూడా ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా కూడా మన వీడియోలో పెట్టేశానండి. మళ్ళీ మీకోసం కొన్ని చూపిస్తా, ఓకేనా? శుభ్రంగా చీపురు ఇచ్చుకుని గొచ్చు అయితే తుడిచేసుకుంటానండి. ఆల్రెడీ తుడిచేసాను. అలానే మనం ఒక మొక్క పెట్టేటప్పుడు అండి, మయాన్నున్న మొక్క కొంచెం పెద్ద మొక్క పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వలనండి సూర్యుడు అటు వెళ్ళినప్పుడు ఈ నీడ ఈ చెట్టు మీదకే, ఏ ఉదయం వచ్చేటప్పుడు ఆ చెట్టు మీదకే ఇలా మనకి మారుతూ ఉంటాయండి. అందుకే మనం అలా కొన్ని ఇలా కొన్ని చదురుకుంటూ ఉండాలి. మాకు ఆన్లైన్లోని ఇలా అండి, ఇలా ఒకదానికి ఒకటి కలిసి ఉండటం వలన, కలిసి ఉంటే కలదు సుఖము అంటారు కదా, అలా ఉపయోగపడుతుందండి. ఇలా నేను మూడు వరుసలు అయితే వేశాను. ఆ స్టాండ్లు ఏంటి అంటారా, మా చేలో ఎదురుకర్రలండి. నేను సిమెంటు కట్టి వాటిని ఇలా అయితే అమర్చుకున్నాను. అటు బకెట్లు ఇటు కుండీలు. అలానే ఒత్తిగా మనకి చిక్కగా ఉండటం వలన కొంచెం ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. ఇంకా మనకి వీటికి మలిసింగా నేను ఏమేమి వేసానో మీకు చూపిస్తాను. ఏంటనుకుంటున్నారో, పొగాకు కాడలండి. ఇవి కూడా మనం అప్పుడప్పుడు నానబెడుతూ ఉంటాం కదా, నేను ఇలా మలిసింగా వాడుకుంటూ ఉంటాను. ఇదేమోనండి కొబ్బరి పీసు, మనం కోకోబిటు ఉంటుంది కదండి, దాంట్లో ఉన్న కొబ్బరి పీసు. అలానే మనకి ఎండుట ఆకులు ఉంటాయి కదండి, ఆ ఆకుల్ని కూడా వేపాకండి. చూసారా ఈ వేపాకు, ఈ వేపాకుని కూడా మనం మలిసింగా వేసుకోవచ్చు. మంచి ఉపయోగాలండి వేపాకు మలిసింగా వేసుకోవటం వలన మనకే కొన్ని రకాల పురుగులు రాకుండా ఉంటాయి. అలానే అది వర్షాకాలం వచ్చేటప్పటికి కంపోస్ట్గా కూడా మారిపోతుంది. ఎంత బాగుంటుంది కదండి. అలానే చెక్కబొట్టు కూడానండి, చెక్కబొట్టుని కూడా మనం మలిసింగా కూడా వేసుకోవచ్చు. అదే కాదండి, మనకే ఇంట్లో న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, ఆ న్యూస్ పేపర్లను కూడా ఇలా వేసుకోవచ్చు. ఇలా మనకే మలిసింగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం వచ్చాక చేద్దాం అనుకున్నానండి. అయితే అప్పుడు ఎండలు ముదిరిపోయినాయి కదండి, ఇంక ఇక్కడి నుంచి మలిసింగ్ అయితే ఉండాలండి. మలిసింగ్ లేకపోతే ఇబ్బంది పడతారు. దగ్గరికి వచ్చాక చేస్తే మనీ మీకు కొన్ని కొన్ని ఏర్పాట్లు చేసుకుంటా ఉంటుందని ఇప్పటి నుంచి ఒక పది రోజులు ఇంట్లో ఇలాంటివన్నీ కలెక్ట్ చేసుకుని మీరు చేసేటప్పటికి పది రోజులు అవుతుందని నేను ముందుగానే చేస్తున్నాను. అలానే మనం ఎక్కడికక్కడండి మన కలుపు తీసుకుంటాం కదండి, కలుపును కూడా మలిసింగా వేసుకోవచ్చు. ఇది చెక్క పొట్టుతో చేసిన కంపోస్ట్ అండి. సగం అయ్యింది కాబట్టి ఇది కూడా మనకి మలిసింగా ఉపయోగపడుతుంది.
అలానే మనం ఏది ఇంట్లో కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, మనం వంట వంటింట్లో మసిగుడ్డగా వాడుతూ ఉంటాం కదండి, ఆ క్లాతులను కూడా కాటన్ అయితే చక్కగా మనం మలిసింగా వేసుకోవచ్చండి. పాత చీరలు వేసుకోవచ్చు. మనకి మిషన్ కుట్టే రద్దు ఉంటుంది కదండి, ఆ రద్దును కూడా వేసుకోవచ్చు. మనం పాత చీరలను కూడానండి చాలామంది ఎలా చుట్టూరు కట్టుకుని వేసవిని కాపాడుకుంటున్నారండి. మీకు అవకాశాన్ని బట్టి ఏది కుదిరితే అది వేసుకోండి. నేనేం చేస్తానంటే అండి, మన పందిరి ఉంది కదండి, ఈ పందిరి ఉంది కదండి, పందిరి మీద పాదులను అయితే ఎక్కిస్తానండి. ఆల్రెడీ కొత్త పాదులను పెట్టాను, ఎక్కుతున్నాయి. లేదంటే ఈ పందిరి మీద కొబ్బరి ఆకుల్ని వేస్తానండి. వేసి మరి నీడన పెట్టవలసిన మొక్కలల్లా కూడా ఈ పందిట్లోకి అయితే అమర్చుకుంటానండి. మరి ఇలా చేయటం వలన మనకి చక్కగా అటు ఎండ నుంచి ఇబ్బంది తప్పుతుంది, అలా నీడ మనకే కాపాడుకుంటాం. ఈ పందిరేనండి నాకు నెట్టగా వాడుకుంటూ ఉంటాను. నెట్ట క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని పైన వేస్తాను. లేదంటే కొబ్బరి ఆకులు సుతలనే కట్ చేసుకునండి. మాకు చుట్టుపక్కల అన్ని కొబ్బరి చెట్లే కదండి, అవి తీస్తూ ఉంటారు కాయల్ని. తీసేటప్పుడు ఎవరో ఒకరో ఆకుల్ని పారేస్తూ ఉంటారు. ఆ పారేసే ఆకుల్ని కూడా తెచ్చుకుని మనం వేసుకోవచ్చు. చక్కగా మన పందిరిని అయితే గ్రీన్ నెట్గా వాడుకునండి. ఇదిగోనండి, ఆల్రెడీ నేను ఆనప పాదులు ఎక్కిస్తున్నానండి. ఆనప పాదులు, ఇంకో పక్కన చిక్కుడు పాదులు ఉన్నాయండి. మరొక పక్కన కూడా నేను కాకర పాదులు అవి పెట్టానండి. ఇవన్నీ కూడా ఒకేసారి మనకి అల్లుకుంటాయి. ఆ పాదులన్నీ కూడా పైకి ఎక్కుతాయండి. ఎక్కడైనా ఎక్కడైనా చోట చక్కగా నేను గ్రీన్ క్లాత్ ఉందండి, లేదంటే మనకి చూసారా అలా చిక్కుడు పాదు అమరింది కదా, కొబ్బరి ఆకులు వేస్తానండి. వేసండి ఇవన్నీ ఇలా చదురుకుంటా. ఈ ఎండలో ఉండవలసిన అన్నీ కూడా మొక్కల్ని ఇలా తెచ్చేసుకుంటానండి. చూసారు కదా, చూడండి ఎంత బాగున్నాయో. మనమండి మొన్ననే వేసానండి, ఎంత బాగా వచ్చేసినాయో. వేర్లతో సహా లాగేద్దామండి, ఎందుకంటే పక్కన కొన్ని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకి ఊపిరి జరపాలంటే మనం వేర్లతో లాగేయాలి. లాగేస్తే ఇవి బాగా పెరుగుతాయి. తోటకూర సూపర్ అండి. తోటకూర ఎక్కడా లేకపోయినా అక్కడక్కడ చెట్లు ఉంటే చాలండి, మనకి కూర అయితే అయిపోతుంది. చాలా ఉన్నాయండి, కోద్దాము. చూసారా ఎంత బాగుందో, చూసారా? ఈ బెండ మొక్కల్లో ఉన్నాయండి. మనం ఇవి లాగేసుకోవాలా ఏర్లతోటి. చక్కగా మన తోటంతా కూడా అక్కడక్కడ తీసిన ఆకుకూర కూడా చక్కగా కూర అయితే అయిపోతుంది. తోటలో తోటకూర సూపర్గా పెరిగింది కదా.
ఇక్కడ కూడా ఉంది. అలానే మనం ఇందులో కూడా వేసా, ఇది కూడా వస్తుంది. బంతి అండి, అక్కడక్కడ బంతి పువ్వులు అయితే ఇలా ఉంటాయి. కాకర పాదులు కూడానండి పైకైతే ఎక్కిద్దాము, బాగా పెరుగుతున్నాయి, ఎక్కిద్దాం. ఇంకా మన తోటలో ఎక్కడ పడితే అక్కడ ఆనప పాదులు అయితే పెరిగిపోతున్నాయండి. నేను కూడా వేసవి కదా పెరగనివ్వండి, పందిరికి ఎంతవరకు పాకితే అంతవరకు పాకనివ్వండి. ఆ తర్వాత ఎక్కువైపోయినాయి అనుకోండి ఎక్కడికక్కడ పాదుల్ని కట్ చేసేస్తానండి. వాటి విషయంలో ఏది కూడా నేను రాజీ పడను, కట్ చేసేసుకుంటాను. కానీ ఇప్పుడు పెరగనిద్దామండి. అలానే ఈ కొత్తిమీరలో రెండు చెట్లండి ఎంత బాగా పెరిగినాయో. జాయిగా తాగాలి, లేదంటే కొత్తిమీర వచ్చేద్ది. సూపర్గా పెరిగిందండి కొత్తిమీర, బాగా వచ్చింది. ఈ చెట్టు ఏరులోకి వచ్చేస్తుందండి, ఇరిసేద్దాము, తర్వాత చూద్దాము ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇది ఏరులోకి లాగేసాను. అయితే మన కొత్తిమీర అయితే ముందు వేసింది అయితే పూత వస్తుందండి, నేనే ఉంచాను రెండు మూడు చెట్లు. ఆ పూసినవి ధనియాలు వస్తాయండి. ఆ ధనియాల్ని మనం చక్కగా మళ్ళీ మనం పంటకి వేసుకోవటానికి బాగుంటుంది. అన్నీ కూడా నేను ఈ ఒకసారి తీసేసానండి, మళ్ళీ రెండోసారి విత్తనాలు వేసేసాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి, చాలా బాగా వచ్చినాయండి. వీటికి నీళ్లు చిలకరిస్తూ ఉంటే చక్కగా పెరుగుతూ ఉంటుంది. అదొకటి ఇదొకటి చాలా వేసేసానండి, భలే ఉంటుంది పచ్చడి చేసుకుంటేనే. మీకు ఇంకోటి చూపిస్తా, చూసారా, ఇక్కడ కూడా ఉంది. అలానే మనం ఇందులో కూడా వేసా, ఇది కూడా వస్తుంది. బంతి అండి, అక్కడక్కడ బంతి పువ్వులు అయితే ఇలా ఉంటాయి. కాకర పాదులు కూడానండి పైకైతే ఎక్కిద్దాము, బాగా పెరుగుతున్నాయి, ఎక్కిద్దాం. సమయం నాలుగున్నర అయ్యింది, కానీ ఈ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. మార్నింగ్ గ్లోరీ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఉదయాన్నే పోసి ఉదయాన్నే అస్తమిస్తాయి. కానీ ఇవాళ కాదండి, ఉదయాన్నే పూసి సాయంకాలం నాలుగున్నర అయినా ఇలానే ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? విశాఖపట్నం నుంచి చిన్న కొమ్మ అయితే తెచ్చానండి, రమా మహేశ్వర అక్క దగ్గర నుంచి. ఇవాళ నాలుగు పువ్వులు వచ్చాయండి, సూపర్గా ఉన్నాయి కదా. ఇంకా ఇవి ముడుచుకుపోవటానికి కూడా ఇంకా టైం ఉంది, ఆరు ఐదు దాకా ఉంటాయండి. ఉదయం ఆరు గంటలకు పూసి అక్కడ ఉండేవండి కృష్ణయ్య దగ్గర, మిస్ అయిపోయింది. చిన్న కొమ్మట్టుకొచ్చి ఇక్కడ వేశాను, ఆచమే పెరుగుతుంది. ఇంకాస్త పెరిగాక మరి కాస్త తీసుకొచ్చి అక్కడ వేద్దాం. ఈ కనకాంబరాలన్నిటికీ కూడానండి ఆల్రెడీ కొబ్బరి పీచుతో మల్చింగ్ అయితే చేసేసానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ చూసారా, ఒక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మొక్కలైతే అమర్చానండి. హ్యాపీ అండి మొక్కలు. మీరు ఇలాంటి పళ్ళ చెట్లకి ఇలాంటి డ్రమ్మును అయితే ఇచ్చినప్పుడు ఆ చెట్టు చుట్టూ ఇలా కుండీలు పెట్టడం వలన మనకే హ్యాపీగా ఉంటాయండి. చూసారా, అమ్మ కడుపులో ఎచ్చగా ఉన్నట్టున్నాయి. ఇది చూడండి, అక్కడ ఎండలో ఉన్నని చెప్పి ఇది నాశ అయిపోయిందండి. నేలకు వచ్చాక దీని అందం చూడండి ఎంత బాగుందో. అలానే మనకి ఇంకొక అవకాశం ఏంటంటే దీంట్లోంచి వేర్లండి ఇలా కిందకైతే వస్తాయి. కిందకొచ్చి ఆ మొక్క మనకి హెల్తీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ వేర్లు తీసేసినా మనకి కొత్త వేర్లు అయితే వస్తూ ఉంటాయి. ఇలా చక్కటి పువ్వులు మన తోటలో పూస్తూ ఉంటే హ్యాపీయే కదా. అందరికీ ఇచ్చి ఇచ్చి మా చెట్టు అయితే ఇలా బోడైపోయిందండి, చాలా నీరసంగా అయితే అయిపోయింది. మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇలా మనం నీడకి కొంత అవసరమైన మొక్కల్ని నీడకి తెచ్చుకుని వాటిని ఇలా అమర్చుకోవటం వలన అటు పెద్ద చెట్టుకి ఎండ ఉంటుంది, చిన్న చెట్టు ఈ పెద్ద చెట్టుకి మలిసింగా ఉంటుంది. మలిసింగా మనం అన్నీ వేసి మలిసింగ్ చేస్తున్నాం కదండి, ఇలా కూడా మలిసింగ్ చేయొచ్చు. ఇప్పుడండి వానపాములు ఇందులో చక్కగా సేద తీరుతూ ఉంటాయండి. ఇక్కడ మనం ఏదైనా కిచెన్ కంపోస్ట్ వేసి ఇక్కడ ఎలా పెట్టేస్తానండి నేను, అంతే. అవి వానపాములు వచ్చి తింటూ ఉంటాయి, దీనికి ఫుడ్ అవుతూ ఉంటుంది, దీనికి నీడ ఉంటుంది. ఒక్క దెబ్బకే మూడు నాలుగు పిట్టలు అన్నమాట. బాగుందా? ఇక్కడ చూడండి, ప్రతి కుండీలోని మరొక కుండీ అయితే పెట్టా. వరుస మనకి పెద్ద కుండీలు పళ్ళ మొక్కలు పెట్టానండి. ఓకే, ఇంతవరకు బాగుంది కదా. అందులో ప్రతి దాంట్లోనూ ఒక కుండీ అయితే అప్ చెప్పేశాను. అటు మనకి ప్రతి కుండీకి మనకి స్టాండ్ అవసరం లేదు. అలానే ఆ కుండీకి ఈ కుండీకి జాయింట్గా కొంచెం నీరు పోస్తుంటే ఆ నీరు ఇందులోకి దిగి మనకి సేఫ్గా ఉంటుంది. నీళ్ళు కలిసి వస్తున్నాయి, చోటు కలిసి వస్తుంది. అలానే మనకి ఎక్కువ ఎండ అవసరం లేదు అనుకున్న మొక్కలకి నీడ ఉంటుంది. అలా ఒక ప్లాన్ చేసుకోవటం వలనండి ఇక్కడ మనకి నాలుగు వరుసలు అయితే అయినాయండి. చూసారు కదా, ఇదిగోనండి ఈ కుండీ. ఈ కుండీకి మనం చక్కగా ఈ కుండీలో చోటు అయితే ఇచ్చేసాం. అలా మనకి ఎంతో చోటు కలిసి వస్తుందండి. మనం ఉన్న కాస్త చోటులోని ఎన్నో మొక్కలను పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇప్పుడు ప్రతి ఆకులు కూడానండి ఆకులు రాల్చేస్తాయి, చిగుర్లు కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయండి. చక్కగా చిగుర్లు వచ్చాయి, కాయలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇది నేను చిన్న కుండీలోంచి మళ్ళీ పెద్ద కుండీలోకి అయితే మార్చా, అంటే బకెట్లోకి మార్చాను. మొన్నటిదాకా ఫంక్షన్ డబ్బాలో ఉందండి, దీనికి ఇది సరిపోదు అని బకెట్లోకి అయితే మార్చాను కదపకుండా. అలానే ఒక కుండీని జత అయితే ఇస్తున్నా. తోడండి, ఒకదానికొకటి జతగా ఉండటానికి తోడుంటుంది అంతే. ఇలా కాస్త ఒక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మొక్కలైతే అమర్చానండి. హ్యాపీ అండి మొక్కలు. మీరు ఇలాంటి పళ్ళ చెట్లకి ఇలాంటి డ్రమ్మును అయితే ఇచ్చినప్పుడు ఆ చెట్టు చుట్టూ ఇలా కుండీలు పెట్టడం వలన మనకే హ్యాపీగా ఉంటాయండి. చూసారా, అమ్మ కడుపులో ఎచ్చగా ఉన్నట్టున్నాయి. ఇది చూడండి, అక్కడ ఎండలో ఉండని చెప్పి ఇది నాశ అయిపోయిందండి. నేలకు వచ్చాక దీని అందం చూడండి ఎంత బాగుందో. అలానే మనకి ఇంకొక అవకాశం ఏంటంటే దీంట్లోంచి వేర్లండి ఇలా కిందకైతే వస్తాయి. కిందకొచ్చి ఆ మొక్క మనకి హెల్తీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ వేర్లు తీసేసినా మనకి కొత్త వేర్లు అయితే వస్తూ ఉంటాయి. ఇలా చక్కటి పువ్వులు మన తోటలో పూస్తూ ఉంటే హ్యాపీయే కదా. అందరికీ ఇచ్చి ఇచ్చి మా చెట్టు అయితే ఇలా బోడైపోయిందండి, చాలా నీరసంగా అయితే అయిపోయింది. మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇలా మనం నీడకి కొంత అవసరమైన మొక్కల్ని నీడకి తెచ్చుకుని వాటిని ఇలా అమర్చుకోవటం వలన అటు పెద్ద చెట్టుకి ఎండ ఉంటుంది, చిన్న చెట్టు ఈ పెద్ద చెట్టుకి మలిసింగా ఉంటుంది. మలిసింగా మనం అన్నీ వేసి మలిసింగ్ చేస్తున్నాం కదండి, ఇలా కూడా మలిసింగ్ చేయొచ్చు. ఇప్పుడండి వానపాములు ఇందులో చక్కగా సేద తీరుతూ ఉంటాయండి. మొక్కల్ని ఎంత బాగా పెంచుతున్నామో అంతే బాగా మన గార్డెన్ కూడా శుభ్రం చేసుకోవాలండి. అలా అని నేను రోజు ఇంత శుభ్రంగా ఏం చేయనండి, వారానికి రెండు సార్లు తుడుస్తాను. ఈ తుడిసిన ఈ తుక్కుని కూడా కంపోస్ట్లో వేస్తానండి. కానీ మనం వేసవి కాలంలో మన మొక్కలకే మల్చింగ్గా కూడా వాడుకోవచ్చు. ఈ మట్టితో సహా ఏదో ఒక పెద్ద మొక్కకైతే వేసేస్తాను, అంతేనండి. అదే మనకి కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. మనకి రెండు సార్లు మనం గార్డెన్ తుడుచుకుంటే అండి నీట్గానే ఉంటుంది, మనకి మన డాబా ఎప్పుడు పాడవకుండా ఉంటుంది. అలా అని రోజు నేను చీపురు సేటాయించుకుని తుడుస్తూ ఉండనండి, అప్పుడప్పుడు వారానికి రెండు సార్లు అంతే. ఇలా గార్డెన్ని అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉంటే మన చూడటానికి కూడా కొత్తగా అనిపిస్తుంది. బాగుంది కదా. తోటలో పని చేసుకుంటుంటే రాడు కానండి వీడు, బాజా భజంత్రులు వినబడుతున్నాయంట. పైకి వచ్చేసి అలా చూడండి ముఖం ఎలా వెనకెట్టున్నాడో. నా బాబు దావే దా, నా బాబు దావే బాబాయ్, ఎంత భయమోనండి. టా టపాకాయలు కాల్చినా మనకి బాజా భజంత్రీలు విన్నా పైకైతే వచ్చి కూర్చుంటాడు. ఇదివరకు వాడి టేబుల్ అండి అది, ఆ టేబుల్ మీద మొక్కలు చదిరేశాను, అందుకే పైకి రావటం మానేశాడు. ఇలా బాజా భజంత్రీలు వచ్చినాడు మాత్రం వచ్చేస్తాడు. ఊరేగింపు ఏదో వస్తుందండి, అందుకని పైకి వచ్చేసాడు కదా. సెకండ్ మనోళ్ళకి సెకండ్.
హాయ్ హాయ్ అను. విశాఖపట్నం నుంచి చిన్న కొమ్మ అయితే తెచ్చానండి, రమా మహేశ్వర అక్క దగ్గర నుంచి. ఇవాళ నాలుగు పువ్వులు వచ్చాయండి, సూపర్గా ఉన్నాయి కదా. ఇంకా ఇవి ముడుచుకుపోవటానికి కూడా ఇంకా టైం ఉంది, ఆరు ఐదు దాకా ఉంటాయండి. ఉదయం ఆరు గంటలకు పూసి అక్కడ ఉండేవండి కృష్ణయ్య దగ్గర, మిస్ అయిపోయింది. చిన్న కొమ్మట్టుకొచ్చి ఇక్కడ వేశాను, ఆచమే పెరుగుతుంది. ఇంకాస్త పెరిగాక మరి కాస్త తీసుకొచ్చి అక్కడ వేద్దాం. Thank you Rama Maheshwara అక్క, సూపర్గా ఉన్నాయి మా పువ్వులు అయితేని. చూసారా ఎంత బాగున్నాయి కదా. చూసారు కదండి, మనకి ఏది అవసరమో అది వేసుకుందామండి. మనం ఫస్ట్లో ఓ వేసేసుకుని ఆ మొక్కల గురించి చాలా టెన్షన్ పడుతున్నాము. మనకి తినటానికి ఏది బాగుంటుంది, మనం వాడుకునేవేవి అన్నయ్యే వేసుకుందామండి. అవసరం లేని అన్నీ వేసుకుని ఈ మొక్కలకే చూడలేక పెంచలేక మొత్తం టెర్రస్ మీద ఉన్న మొక్కలన్నీ కిందకి దించే పరిస్థితి తెచ్చుకోవద్దండి. మనకి ఏది అవసరమో ఏది ముఖ్యమో అది తెలుసుకుని వేసుకుందామండి. మొదట్లో బాగానే ఉంటుంది, ఆ తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడి మొత్తం తీసే పరిస్థితి రానిచ్చుకోవద్దు మనం. అలాగే వేసవి వచ్చేదరికండి చాలా చెట్లు చనిపోతూ ఉంటాయి. అందుకే ముందుగా మీరు మీకు ఏది దొరికితే అది ఏర్పాటు చేసుకోండి. తోట అంతా కూడా దగ్గరికి అమర్చుకోండి. నేనైతే మీకు ఇంకా కొన్నే చూపించాను, ఇంకొన్ని ఇంకొక పది రోజుల దాకా టైం ఉంది, ఇంకాస్త దగ్గరికి జరుపుకుంటానండి. ఇంకా కొంచెం చేయవలసినవి ఉన్నాయండి, తర్వాత చేసుకుంటాను. మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మరి అర్థం కాలేదు అంటే నాకు కామెంట్లో తెలియజేయండి, మీకు కామెంట్కి రిప్లై ఇస్తాను. నేను ప్రతి వీడియోకి కామెంట్ చదువుతానండి, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. మరి కానీ అది ఇంగ్లీష్లో పెడితే మాత్రం రిప్లై ఇవ్వలేను, తెలుగులో పెడితేనే ఇస్తానండి. మరి అందరూ కూడా మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి, వేసవిలో మనం చేయవలసిన ప్రయత్నాలు ఇంకా చాలా ఉన్నాయండి. మన పాత వీడియోలు కూడా నేను రిపీట్ పెడుతూ ఉంటాను. ఆ వీడియోలో కూడా చాలా ఐడియాలు ఉంటాయి. మీకు ఏది కుదిరితే, మీకు ఏ అవకాశం ఉంటే అవి చేసుకోండి. లేదంటే చక్కగా ఒక గ్రీన్ నెట్ కొనుక్కోగలుగుతాం అనుకున్నవారు గ్రీన్ నెట్ వేసుకోండి. వేసుకుని చక్కగా గ్రీన్ నెట్లోకి మార్చుకోండి. కానీ పళ్ళ మొక్కలకి మాత్రం, అంటే ఇలాంటి మొక్కలకి మాత్రం పూర్తిగా ఎండ అయితే ఉండాలండి. వాటికి పైన మల్చింగ్ వేసుకోండి, కానీ ఈ మొక్కను మాత్రం నీడలోకి చేర్చొద్దు. ఏ పళ్ళ మొక్క అయినా సరేనండి పూర్తి ఎండలోనే ఉండాలి. వాటికి మల్చింగ్గా మీరు పైన ఏదన్నా వెయ్యండి, అంతేకాని మా మీరు మాత్రం నీడకు వచ్చినాయి అంటే పళ్ళ మొక్కలో పూత పొయ్యదు, కాయా కాయదు. అందుకని అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పళ్ళ మొక్క చుట్టూరు మీరు కొన్ని మొక్కలను పెట్టుకోండి, ఇంకా సూపరు. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.